ఆఖరికి పాపం కానీ ఏం తప్ప, గా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. అయితే నేనే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు. నేనేమంటున్నా, దయచేసి మీ అందరికి ఒకటే కోరుతున్నా, మీకు ఇవాళనే నాంపల్లి కోర్టులో పట్నం నరేందర్
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
ఢిల్లీలో ఇండియా టుడే అని ఒక టీవీ ఆడ చర్చ పెట్టింది. revanth reddy వేయండు. పోతే అక్కడ అడిగినరు వాళ్ళు, ఏం సార్ నువ్వు ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెడుతున్నావట, ఏం సంగతి అంటే, నేను ఎవరిని పెట్టినా అన్నాడు. మరి లగచర్ల రైతులను పెట్టినావు కదా, ముప్పై నలభై రోజులకెళ్ళి వాళ్ళు ఉన్నారు కదా అంటే, వాళ్ళు కొట్టిండ్రు, కలెక్టర్ని కొట్టిండ్రు మాట్లాడతాడు. కలెక్టర్ ఏమో నన్ను ఎవడు కొట్టలేదని చెప్తాడు, కలెక్టర్ ఏమో నా దాడే జరగలేదు, కొట్టనే లేదు ఎవడని కలెక్టర్ చెప్తాడు. కానీ revanth reddy మాత్రం కొట్టిండ్రు అని చెప్తా ఉన్నాడు. నేను ఒక్క మాట అడుగుతున్నా, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఒక లగచర్లలో రైతులనే కాదు, ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిల్లలకు ఎస్ఐలు ఫోన్ చేస్తున్నారు, సిఐలు ఫోన్ చేస్తున్నారు, డిఎస్పీలు ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పేది కరెక్టేనా? ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, ఎందుకు బిడ్డ, ఎందుకు బిడ్డ మీకు లోపల పెడతాం, కేసులు పెడతాం, లోపలేస్తాం అని మాట్లాడుతున్నారు. ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పినట్టు కోస్గిలో మీరు ఇక్కడికి వస్తుంటే, హైదరాబాద్లో మీ పార్టీ ఆఫీస్కు మీరు వస్తుంటే, మీ ఇంటికి మీరు వస్తుంటే ఆడబెట్టి మీ మీద పీడీ యాక్ట్ పెడతాం, పీడీ యాక్ట్ పెడతాం, లోపలేస్తాం అని బెదిరించుడు. దాంతోపాటు గా ఎల్ఎన్టీ, ఆయన ఎల్ఎన్టీ అనేది ఒక పెద్ద కంపెనీ, హైదరాబాద్లో మెట్రో కట్టిర్రు. ఆయన మొన్న మదినప్పుడు హైదరాబాద్కి వచ్చిండు. వచ్చి ఆయన విలేకరులతో మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఈ ఫ్రీ బస్సు పెట్టినాక మాది కొద్దిగా తగ్గింది గిరాకీ అన్నాడు. అంటే revanth reddy ఏమంటాడు ఎరికేనా, నూకుని రావని లోపల అంటాడు. అరే అది మా ఉన్నది ఉన్నట్టు చెప్పుడు కూడా తప్పేనా? చెప్పుడే కాదు, ఇండియా టుడే టీవీలో చెప్తుండు. అని నూకుమన్నా నేను నూకుమంటే వాడు బొంబాయి వారిపోయిండు అంటుండు. అంటే ఇక నీకు ఎవరు ఖిలాఫ్? ఆఖరికి పాపం కానీ ఏం తప్ప, గా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. అయితే నేనే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు. నేనేమంటున్నా, దయచేసి మీ అందరికి ఒకటే కోరుతున్నా, మీకు ఇవాళనే నాంపల్లి కోర్టులో పట్నం నరేందర్